అందరికీ welcome back to our channel. నేను మీ కృష్ణాని. ఇవాళ మన వీడియో చాలా పాతకాలపు రెసిపీ అండి. అలా అని టేస్ట్ బాగోదనుకుంటారేమో, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అది మరేదో కాదండి, ragi puttu. ఇది చేసుకోవటం లేట్ అయినా, ప్రాసెస్ కొంచెం టైం టేకింగ్ అయినా, హెల్త్ వైజ్ అయితే ఎన్నో రకాల ప్రయోజనాలు ఉన్న మంచి పిండి వంటకం అని చెప్పుకోవచ్చు అనమాట. అయితే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు, పిల్లలందరూ ఇంట్లో ఉంటారు, బయటికి తీసుకెళ్ళమని గొడవ చేస్తారు, జంక్ ఫుడ్ తినాలని బాగా అల్లరి చేస్తూ ఉంటారు. అయితే దాంతో పాటుగా ఇది కూడా రోజు మార్చి రోజు కానీ వీక్లీ వన్స్ కానీ చేసి పెట్టి చూడండి, చాలా హెల్తీగా ఉంటారు. ఎక్కడా మిస్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక్కసారి అలా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలోకి వచ్చేసేయండి. నేను ముందుగా ఒక అర కేజీ రాగుల్ని చక్కగా బాగు చేసుకుని కడిగి ఎండబెట్టి ఆ రాగుల్ని తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా మనకి ఏ కన్సిస్టెన్సీలో పిండి ఉంటే పిట్టుకి బాగుంటుందో ఆ కన్సిస్టెన్సీలోకి నేను పిండిని పట్టుకున్నాను. అయితే ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం లైట్గా కొద్దిగా బరగ్గా ఉంటే కూడా బాగానే ఉంటుందన్నమాట. నేనైతే లైట్ బరకగా నేను పిండి పట్టుకున్నాను. పిండి పట్టుకుని దాంట్లో నుంచి ఒక పావు కేజీ పిండిని ఒక ప్లేట్లో వేసుకున్నాను. వేసుకుని ఒక పావు స్పూను, పావు కేజీకి పావు స్పూను సాల్ట్ వేసేస్తున్నాను. వేసి నార్మల్ వాటర్, మనం ఫిల్టర్లో అప్పటికప్పుడు పట్టుకున్న నార్మల్ మంచినీళ్ళు తీసుకుని ఒక్కొక్క చుక్క వాటర్ దాంట్లో పిండిలో వేస్తూ అలా నేను చూపించినట్టుగా పిసికినట్టు పిండిని అలా కలపండి. మనం నీళ్లు పోసి తడిపే కొద్దికి కూడా పిండి అనేది డబల్ అవుతుంది, అలాగే పొడి పొడిగా కూడా ఉంటుందన్నమాట. అలానే ఒక్కసారిగా వాటర్ వేయకండి, కొద్ది కొద్దిగా కొద్దిగా వేసుకుంటూ రండి. నేనైతే ఇక్కడ ఒక పావు కేజీ పిండికి 200 ml గ్లాస్తో వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకొని అలా పిండి మీద నీళ్లు చల్లుతూ అలా పిసికినట్టు పిండిని కలుపుతూ ఉన్నాను. అయితే ఎప్పటి వరకు కలపాలి, మనకి ఏ కన్సిస్టెన్సీలోకి రావాలి అంటే పిండి మొత్తం మనం కలిపేటప్పుడే పిండి రేషియో అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. నీళ్లు వేయగానే ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అందులోనూ పిండి మనం నీళ్లతో కలిపేటప్పుడు అలా ముద్ద చేసి అలా పట్టుకుంటే అలా రాలిపోకూడదు అనమాట, ఇంకా కొంచెం గట్టిగా ఉండాలి. ఆ కన్సిస్టెన్సీకి వచ్చేంత మటుకు వాటర్ని నిదానంగా వేసి పిండిని బాగా కలుపుకోండి. ఈ పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి రుచి వస్తుంది, బాగా కూడా ఉడుకుతుంది. ఇది బాగా పిండికి నీళ్లు పట్టాలి, బాగా ఉడకాలి కూడా. అందుకని బాగా ఉడకాలి అంటే ఇలా మాయిశ్చరైజింగ్గా ఉండాలి, అలా అని బాగా చెమ్ముండకూడదు, పొడి పొడిగా ఉండాలి. అది చూడండి, ముద్ద పట్టుకుంటే ఆ విధంగా రావాలి, అలా గట్టిగా ఉండాలి. అదిగోండి, అలా అలా గట్టిగా ఉండాలి. అలా ఉంది అంటే మనం కలిపిన పిండి అనేది మనం తడిపి పెట్టిన వాటర్ అంతా కూడా కరెక్ట్గా సరిపోయింది అని అర్థం అనమాట. ఇక దాన్ని అలా ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. అదిగోండి 200 mlకి నాకు చాలా తక్కువ, అంటే బాగా 80% ఆఫ్ వాటర్ అనేది పట్టిందనమాట. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక 30% వాటర్ పోసేసాను. పోసి ఒక క్లాత్ తీసుకున్నా. నేనైతే ఇక్కడ ఒక కర్చీఫ్ తీసుకుని దానికి దారంతో గట్టిగా కడుతున్నాను అనమాట. ఎందుకంటే మనకి పిట్టు ఉడకాలి అంటే మన దగ్గర పిట్టు వేసుకునే గ్లాసుల్లాగా, అంటే కేరళ స్టైల్ లాగా మన గ్లాసులు అవంతా లేదు. మన పాతకాలం నుంచి మన ఇంట్లో మన అమ్మ వాళ్ళు కానీ, అమ్మమ్మ వాళ్ళు కానీ, నానమ్మలు అందరూ చేసే ప్రాసెస్ ఇదే అనమాట. ఒక ఆవిరికి నీళ్లు పోసి పెట్టుకుని దాంట్లో ఒక మంచిగా ఉండే క్లాత్ వేసేసుకుని అలా దారం కట్టేస్తారు. కట్టేసి అలా అడ్జస్ట్ చేసేసుకున్న తర్వాత మనం చెయ్యి అట్లా పెట్టామంటే కొంచెం గుంతగా దిగాలన్నమాట. అలా వచ్చిన తర్వాత ఈ పిండి మొత్తాన్ని కూడా ఆ గుడ్డలో వేసేస్తున్నాను అనమాట. మొత్తం పిండి మొత్తాన్ని వేసేస్తున్నాను. అయితే పిండి మొత్తాన్ని అలా వేసిన తర్వాత ఒక స్పూన్ తీసుకోండి. ఒక స్పూన్ పక్కన పెట్టేసుకోండి. పిండి కింద పడకుండా మొత్తాన్ని వేసేసేయండి. వేసి కొంచెం అదిం పెట్టినట్టుగా అలా అద్దండి. అలా అద్దేసేసి ఒక స్పూన్ తీసుకుని దానికి చిన్న చిన్న హోల్స్ పెట్టేసేయండి అనమాట. పిండి ఎక్కడ కింద పడకుండా ఉండటం కోసం మనం అద్దుతున్నాము. అలా అద్దిన తర్వాత స్పూన్ అలా రివర్స్లో తీసుకుని అలా హోల్స్ పెట్టండి. అలా హోల్స్ పెట్టాము అంటే కింద నుంచి వచ్చే ఆవిరి, అంటే వాటర్ నుంచి వచ్చే ఆవిరి మొత్తము పిండికి బాగా ఈక్వల్గా పట్టి చుట్టూతా కూడా పిండి బాగా ఉడుకుతుందనమాట. ఇది ఎంత బాగా ఉడికితే అంత రుచిగా ఉంటుంది. ఓకేనా? అలా వేసేసి మిగిలిన క్లాత్ మొత్తాన్ని పైకి అలా పెట్టేసేసేయండి. అలా పెట్టేస్తే కింద మనకి స్టవ్కి ఉండే ఆ నిప్పు అనేది తగలకుండా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత దానికి తగిన మూతని నేను అలా గట్టిగా ఆవిరిపోకుండా మూత పెట్టేసేస్తున్నాను. సరిపడా అంతా ఉండే మూతను పెట్టేస్తున్నాను. ఇక మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసేయండి. ఈ స్టవ్ ఆన్ చేసే ప్రాసెస్లో కూడా ఫస్ట్ మనం హై ఫ్లేమ్లోనే పెట్టేయకూడదు. మనకి ఫస్ట్ పెట్టడం కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకా అది బాగా ఉడకనివ్వండి. ఎంత అంటే కనీసం దీనికి హాఫ్ అన్ అవర్ టైం పడుతుందన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెడితే. హై ఫ్లేమ్లో పెడితే గబగబగబా మనకి పైకి ఆవిరంతా వచ్చి ఉడికినట్టు అనిపిస్తుంది కానీ రుచి ఉండదు. అందుకని కనీసం ఒక 25 to half an hour సేపు ఉడకనివ్వండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే పావు కేజీ కదా మన పిండి తీసుకున్నాము. నేను ఇక్కడ పావు కేజీ పిండికి దగ్గరగా 200 గ్రామ్స్ వరకు కొబ్బరి వేసుకుంటున్నాను. మీకు కొబ్బరి అన్డైజెస్టివ్గా ఉంటుంది, లేదంటే కొబ్బరి పడదు అనుకున్న వాళ్ళు కొబ్బరిని స్కిప్ చేసేసేయండి. ఈ కొబ్బరి ప్లేస్లో నువ్వుల పొడి వేసుకున్నా కూడా బాగుంటుంది. అంటే ఏదైనా నల్లదైనా తెల్లదైనా ఏ నువ్వుల పొడి వేసుకున్నా బాగుంటుందన్నమాట. మాకు కొబ్బరి పడకుండా ఉండటం అలా అంతా ఏం లేదు కాబట్టి 250 ml రాగి పిండికి ఒక 200 గ్రామ్స్ కొబ్బరిని సన్నగా కట్ చేసేసుకొని మిక్సీకి పట్టుకున్నాను కొంచెం బరగ్గా. ఆ తర్వాత 200 గ్రామ్స్ కొబ్బరి ఎంత వేస్తున్నామో అంతే బెల్లాన్ని తురిమి పక్కన పెట్టేసేసుకున్నాను. ఆ తర్వాత పిండి ఉడికిందా లేదా చెక్ చేస్తున్నాను. చూడండి, ఆల్మోస్ట్ ఉడికినట్టుంది. ఎందుకంటే అలా ఉడికితేనే క్లాత్కి అంటుకోకుండా వస్తుంది. అయితే చూస్తే కలర్ చేంజ్ అవ్వలేదని మళ్ళీ ఇందాక పెట్టేసేసాము. ఇంకొక 5 మినిట్స్ తర్వాత చూస్తే పిండి చూడండి, అదిగోండి అలా ఉండగట్టేసినట్టుగా ఉండాలన్నమాట. చేత్తో పట్టుకుంటే కూడా ఉండగట్టేసినట్టు ఉండాలి. కలర్ కూడా చేంజ్ అవ్వాలి. కలర్ కూడా మనకి మంచిగా తెల్లగా వచ్చేస్తూ ఉంటుంది. ఇదిగోండి స్పూన్తో తీసి చూపించాను చూడండి, అలా తెల్లగా వచ్చేస్తుంది. అలా వచ్చింది అంటే మన పిండి అనేది ఉడికిపోయినట్టే, ఇంకా డౌట్ అన్నమాట లేదు. అడుగున కానీ పైన కానీ మొత్తం ఉడికిపోయింది. స్పూన్కి కూడా అలా అంటుకుంది అంటే అది కరెక్ట్గా ఉడికిందనమాట. సో దాన్ని ఇంకా పిండిని తీసి పక్కన పెట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా పిండిని తీసి పక్కన గిన్నెలో నుంచి తీసేద్దాము. లేదు వేడిగా ఉంది అంటారా, ఒక 5 మినిట్స్ అలా వదిలేసేసేయండి. అలా వదిలేసామంటే కొంచెం చల్లారుతుంది కదా, ఆ తర్వాత పిండి తీసేసి ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దారం ఉంది కదా, ఆ దారాన్ని మొత్తాన్ని కట్ చేసేసేయండి. ఎందుకంటే అది కూడా దాంతోపాటుకి ఆవిరికి ఉడికుంటుంది కాబట్టి మనకి మనం ముందుగా టైట్గా ముడి వేసి ఉంటాం కదా, ఆ ముడి అనేది చేత్తో రాదు. సో చాక్తో లేదా సిజర్తో అలా కట్ చేసేసేయండి. కట్ చేసి శుభ్రంగా ఇంకా దాన్ని తీసుకుని ఆ ప్లేట్లో పెట్టేసేసుకునేసేయండి. ఇలా ప్లేట్లో పెట్టేసుకునేటప్పుడు నేను చెప్పాను కదా ముందుగా కొబ్బరి పడని వాళ్ళు తీసేసేయండి అనేసి. నాకు మా ఫాదర్కి ఆల్రెడీ నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది, మీకు అందరికీ తెలుసు. అది ఎలా నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది అనేది నేను ఆల్రెడీ మన ఛానల్లో పెట్టున్నాను. ఇంకెవరైనా చూడకపోతే నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూడండి. నేను ఇంకా మా ఫాదర్ కోసమని కొంచెం తీసి పక్కన పెట్టేసేస్తాను అనమాట. ఏంటిది పిండిని నేను ఫస్ట్ తీయకుండా అలాగే వేసేసాను, కొబ్బరి వేసేసాను. ఆ కొబ్బరి వేసినప్పుడు మళ్ళీ గుర్తొచ్చేసి నాన్న తినకూడదు కదా అనేసి కొంచెం పిండి తీసి పక్కన పెట్టేస్తున్నాను. అలా నేను ఎంత కావాలో అంత పిండి తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నాన్నకి ఆపరేషన్ జరిగింది కాబట్టి చెల్ది కదా కొబ్బరి, అందుకని అది తీసేసేసాను. ఓకేనా. ఆ తర్వాత ఆ కొబ్బరి వేసాం కదా, ఆ కొబ్బరిలోనే ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. ఇలాచీ పౌడర్ని కొంచెం పంచదార వేసి మిక్సీకి పట్టుకున్నాను కాబట్టి నేను అలా ఒక స్పూన్ వచ్చింది. అలా వేసేసి మళ్ళా దాన్ని గట్టిగా మూట కట్టినట్టుగా గట్టిగా అట్లా అదిం పెట్టేయండి. అలా వేడి తడితో అంటే చెయ్యిని తడుపుకుని కాలుతూ ఉంటే అలా పట్టి అలా గట్టిగా ముడివేసి బాల్ ఇచ్చి ఇంకొక 2 నిమిషాలు, 2 నిమిషాలు 5 నిమిషాలు అలా వదిలేసేసేయండి. అలా వదిలేసామంటే ఆ ఆవిరికి మనం ముందుగా కొబ్బరి వేసాం కదా, ఆ వేడిగా ఉంటుంది కదా రాగిపిండి, ఆ వేడికి కొబ్బరి కూడా బాగా ఉడికిపోతుందనమాట. అలా ఉడికిపోయిన తర్వాత పిండి ఇలా వస్తుంది. దాన్ని మొత్తాన్ని తీసి ప్లేట్లోకి పోసేసేసుకోండి. అలా ప్లేట్లో పోసేసుకుని కర్చీఫ్కి అంటుకున్నదంతా కూడా నీట్గా తీసేసేసుకుని ఇక దీంట్లో బెల్లం కలుపుకుందాము. మనం ముందుగానే బెల్లాన్ని బాగా మనం స్పూన్తో అదే చాక్తో చాప్ చేసి పెట్టుకున్నాం కదా, తురిమి పెట్టుకున్నాం కదా. ఒకవేళ మీకు తురుముకోవడం కష్టంగా ఉందంటే మెత్తగా దంచుకునేసేయండి, ఓకేనా. నేను ఇక్కడ చాక్తో అలా తురిమి పెట్టేసుకున్నాను కదా, దాన్ని మొత్తాన్ని కూడా పిండిలో వేసేస్తున్నాను, మన పిట్టు పిండి ఏదైతే ఉందో దాంట్లో. అయితే మనం ఇది స్వీట్గా తింటున్నాం కాబట్టి బెల్లం తురిమేసుకున్నాము. ఇంకా టిఫిన్ లాగా తినాలి అంటే కొబ్బరి రాగి పిండితో వేసాం కదా, దాన్ని బాగా కలిపేసుకుని దాన్ని సాంబార్లోనో చట్నీలోనో అద్దుకుని తింటే కూడా బాగుంటుంది. ఉత్తినే తిన్నా కూడా బాగానే ఉంటుంది, ఎందుకంటే సాల్ట్ వేసుంటాం కాబట్టి దాన్ని కొంచెం చట్నీ సాంబార్తో అయితే బాగుంటుందన్నమాట. ఇక మనకి అలాంటిది కేరళ స్టైల్ మనకు అలవాటు లేదు కాబట్టి మనం బెల్లము, మనకు కావాల్సినంత మంచి నెయ్యి, మంచి నెయ్యి అంటే నేను ఇది ఇంట్లో చేసిన నెయ్యి. అలా ఎవరికైనా నెయ్యి ఇంట్లో ఎలా చేయాలో తెలియకపోతే కూడా మన ఛానల్లో క్లిప్ ఉంది చూడండి, వీడియో ఉంది. అయితే అలా వేసేసి బెల్లం వేసాం కదా, దాన్ని మొత్తాన్ని నెయ్యి, బెల్లము, కొబ్బరి, రాగి పిండిని మొత్తాన్ని కూడా బాగా శుభ్రంగా కలిపేసేసుకునేసేయండి. బాగా అడ్జస్ట్ అయ్యేటట్టుగా కలపండి. ఆ తర్వాత కలిపిన తర్వాత దీన్ని అలా లడ్డుల్లాగా చేసి ఒక డబ్బాలో వేసి పెట్టుకుని ఒక్కొక్క లడ్డు తినినా, ఒక్కొక్క లడ్డు ఎవరికైనా ఇచ్చినా పర్వాలేదు, లేకపోతే స్పూన్తో చక్కగా ఈ పిండి తీసుకుని తిన్నా పర్వాలేదు. ఇది కాకపోతే వేడిగా తిన్నాము అంటే మంచి రుచి వస్తుంది. కొంచెం చల్లారాక తిన్నా బాగానే ఉంటుంది, వేడిగా తింటే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట, ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. ఒకవేళ చల్లారిపోయింది ఒక గిన్నెలో పెట్టేసేసుకుని ఆ గిన్నెని మనం మళ్ళా ఆవిరితో స్టీమ్ చేసుకున్నాం, నీళ్లు పోసేసి మనం అలా కుక్కర్లో నీళ్లు పోసేసి ఈ పిండి పెట్టినా కూడా బాగా స్టీమ్ అవుతుంది. లేదంటే మనం ఓవెన్లో పెట్టుకుని హీట్ చేసుకుని అయినా తినేయొచ్చు అనమాట. అయితే మిగిలింది కూడా అలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని అలా మనం 1 వీక్ 10 డేస్ అయినా తినొచ్చు, ఏమీ కాదు. ఇది ఇలా తినటం వలన మనకి ఎముకలు గట్టిగా పడతాయి, ఐరన్ ఎక్కువ ఉండటం వలన మనకి బ్లడ్ సమస్యలున్నా కూడా బాగా క్యూర్ అవుతుంది. అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే కూడా ఈ ragi puttu తినటం వల్ల బాగా క్యూర్ అవుతుందన్నమాట. అది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా. అయితే ఈ వీడియో నచ్చింది కదా, ఇంకెందుకు లైక్, షేర్, సబ్స్క్రైబ్. అంటిల్.